కొంచెం జింజర్ వేస్తున్నా, చిన్న ముక్క. అలాగే పచ్చిమిర్చి చిన్నవైతే ఒక ఎయిట్ పచ్చిమిర్చి వేసాను. చాలా కారం ఉంటుంది. ఎందుకనంటే నేను చిర్రాకు తో చిర్రాకు ఆకుకూరని, ఆకుకూర అంటే దేంతో చిర్రాకు టమోటా గ్రేవీ చేద్దాం అనుకుంటున్నాను. చిర్రాకు టమోటా గ్రేవీకి రెడీ చేసుకుంటున్నాను ఇవంతా. ఇంకా ఏమేమి వేస్తాను చూపిస్తాను. టమోటాస్ వేస్తాను. అలాగే ఇందులోకి టూ టమోటాసు బాగా మిక్సీ పట్టేసుకొని చాలా బాగుంటుంది ఇలాగా గ్రేవీ, టమోటా గ్రేవీ, చిర్రాకుతో టమోటా గ్రేవీ, చిరుకూర టమోటా గ్రేవీ అన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాం. చిరుకూర గ్రేవీ కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, చిటికెడు కరివేపాకు, టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, పసుపు, Next green pieces. Green pieces అంటే బఠానీలు, పచ్చి బఠానీలు, కొంచెం క్యారెట్, ఒక క్యారెట్ ముక్క, ఆప్షనల్ అండి ఇవి. ఈ బఠానీస్ కావచ్చు, క్యారెట్ కావచ్చు, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదన్నా ఓకే. ఇప్పుడు మనం టమాటో గ్రేవీ వేద్దాం. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటాస్ వేసి మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక, ఆ పేస్ట్ అనమాట. ఇది బాగా వేపేసుకున్నాం. పచ్చివాసన పోయేలాగా వేగాలి బాగా. కొంచెంసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకొని కుక్ చేసుకున్నాము. పచ్చనపప్పు ఒక యాభై గ్రాములు పచ్చనపప్పు తీసుకుని నానబెట్టుకున్నాం ముందుగానే, అది వేసుకుంటున్నాం ఇందులోకి.
చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుందాం, ఉప్పు కూడా వేసుకుందాం. నెక్స్ట్ చిర్రాకు వేసేస్తాను, ఇందులోకి యాడ్ చేసేస్తాను. చాలా బాగుంటుంది. చాలాసార్లు వేద్దాం అనుకుని మర్చిపోతున్నాను, ఈసారి కానీ మిస్ అవ్వను. ఇది చూసారా, కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ అమౌంట్ వేసుకున్నా. ఏంటంటే సోయా ఉంటుంది కదా, సోయా పౌడర్ అనమాట. చాలా హెల్దీ స్ట్రెంత్ కదా, అందుకోసం అది డైరెక్ట్గా అలాగే తినలేము. కొంచెం కొంచెం చాలా లిటిల్ బిట్ వేసుకోవాలి. ఎక్కువ కూడా వేసామనుకోండి ఆ ఫ్లేవర్ అంతా మారిపోతుంది, రుచి మారిపోతుంది. అందుకని ఇప్పుడు చిర్రాకు వేసుకునేద్దాం. ఆల్రెడీ బాగా కట్ చేసేసి కడిగేసి పెట్టుకున్నాము. బాగా కలిపేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిద్దాము. ఈ క్రమంలో ఉప్పు కానీ కారం కానీ ఏమైనా తక్కువ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా సరిపోయాయి, ఉప్పు సరిపోయింది, కారం కూడా సరిపోయింది పర్ఫెక్ట్గా. చెప్పాను కదా పచ్చిమిర్చి చాలా స్పైస్ ఉంటాయని చెప్పి, అవి సరిపోయాయి కరెక్ట్గా. Thank God, అసలు ఎక్కువ తక్కువ లేకుండా చాలా బాగుందండి, చాలా రుచిగా ఉంది. రైస్లోకి అంటే దేనిలోకైనా, టిఫిన్స్కి, రైస్కి, చపాతీ, పూరి ఎందులోకైనా తినచ్చు, చాలా బాగుంటుంది గ్రేవీ. మనకు బాగా ఉడికేసరికి ఇంకా కొంచెం దగ్గరకు వస్తుంది, ఇది థిక్ అవుతుంది, చాలా చాలా బాగుంటుంది. మరి మూత పెట్టుకొని ఉడకనిద్దాం. మంచిగా అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇంకా మంచిగా సర్వింగ్ చేసుకుంటే సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎంతసేపు మనం ఆకుకూరలు అంటే ఓన్లీ ఆకుకూర ఫ్రై కానీ లేదా ఆకుకూర పప్పు కానీ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. సంథింగ్ స్పెషల్, సూపర్ ఉంటుంది, సూపర్. పప్పులన్నీ ఉన్నాయి కదా ఇందులో, అన్నీ నంజుకుంటూ ఈ గ్రేవీతో కలుపుకొని శుభ్రంగా శుభ్రంగా తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఓకే, మరి కూర టమోటా గ్రేవీ ఇలా అయితే ఉందండి, చాలా బాగుంటుంది. చాలా అంటే ఆకుకూర రొటీన్గా ఒకేలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు అని నేను ట్రై చేసి నేను చేసేది మీతో షేర్ చేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయాన్ని నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. ఇప్పటిదాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ పేరు పేరున మరొకసారి thank you. అలాగే my soul స్టైల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అంతా మీ దాకా వస్తాయి. మరిన్ని ఎన్నో అద్భుతమైన వీడియోస్, అద్భుతమైన రుచులతోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you, thank you, thank you so much.